నన్నయ్య గారు చేసిన తప్పులు ప్రమాదో ధీమతామపి అనే విషయం ఈ నన్నయ్య గారు చేసిన తప్పుతో తేలిపోయింది. నన్నయ్య ధీమంతుడు కానీ పొరపాటు పడ్డాడు.
సార్ మరో ప్రశ్న, ఇప్పుడు మనకు నామ సరస్వాలతో ఒకసారి ఆలోచన చేస్తే గిన పూర్వాద గాథా లహరి లాంటి కొన్ని మాత్రమే మనకు గతంలో లభ్యమయ్యాయి.
అవును,
ఇప్పుడు నామ సరస్వం అంటేనే మనకు పుత్తా పుల్లారెడ్డి గుర్తుకొస్తున్నాడు. మీరు ఇప్పటికే
ఐదు రాష్ట్ర
హరివంశ నామసరస్వము, మార్కండేయ పురాణ నామసరస్వము, భారత నామసరస్వము, భాగవత నామసరస్వము, రామాయణ రామ ఈ ఇన్ని నామసరస్వాలు రాశారు.
రామాయణం.
రాయడంలో కూడా ఇంకొకటి సార్, మీరు అందులో ఉన్నటువంటి ప్రతి పేరు, ఆ పేరు కూడా చాలా విశ్లేషణ, అంటే ఆ పేరు ఎక్కడ ఏ ఏ గ్రంథాల్లో ఈయన గురించి చెప్పారు, అంత విశ్లేషణాత్మకంగా మీరు ఇన్ని నామసరస్వాలు రాశారంటే మాకు నిజంగా ఆశ్చర్యం. నేను ఎంఏ ఎప్పుడు ఆ పేర్లు చూడాలంటే ఒక పూర్వగాథ లహరే ఉండేది. ఈరోజు మీరు ఇన్ని నామ సరస్వాలు రూపకల్పన చేయడంలో కూడా నిజంగా చాలా గొప్ప విషయం సార్. మరి ఇన్ని నామ సరస్వాల రూపకల్పన చేయడంలో మీకు ఇబ్బంది ఏం కలిగించలేదా, అనిపించలేదా?
నేను రిటైర్ అయిన తర్వాత ఒక ఐదేళ్ళు ఊరికనే ఉన్నా, వేరే పని చూసుకుంటూ ఉన్నాం. ఐదేళ్ల తర్వాత ఈ టీటీడీ వాళ్ళ భారతంలో తప్పులు వెతకడంతో స్టార్ట్ చేసి అప్పుడు ఈ సాహిత్య రంగంలో ప్రవేశం చేసిన. ప్రవేశం చేసినాక రోజుకు ఎనిమిది గంటలు మినిమం కూర్చొని రాసేవాడిని, చదివేవాడిని. అన్ని అన్ని గంటలు చదివితే పెద్ద శ్రమ అనిపించదు, ఏది రాయడం కూడా శ్రమ అనిపించదు.
మీకు అంతేలే, ఇష్టంతో చేస్తే కష్టం అనిపించదు.
కష్టపడి చదివినాం. తర్వాత అక్షర క్రమంలో పెట్టడమే పెద్ద శ్రమ. ముందు పేర్లన్నీ నోట్ చేయాలి. పేర్లన్నీ నోట్ చేసి దానికి ఎదురుగా రెఫరెన్స్ రా రాసుకోవాలి.
రాసుకోవాలి రాసుకోవాలా
పేర్లన్నీ రాసుకోవాలి, దానికి ఎదురుగా రెఫరెన్స్ రాసుకోవాలి. దాన్ని అక్షర క్రమంలో ఆ పేర్లన్నీ చేర్చాలి. అది అన్నిటికంటే పెద్ద పని. అక్షర క్రమంలో చేసినాక దాని తర్వాత ఒక్కొక్క పేరు తీసుకుని ఆ రెఫరెన్సు తీసుకొని ఆ బుక్ తీసుకు ఆ పోర్షన్ వెతికి రాసుకోవడం మొదలుపెట్టాలి. అది కొంచెం కష్టమైన పనే కానీ నాకేమంత పెద్ద కష్టం అనిపించలే. మహాభారత విజ్ఞాన సర్వస్వం రాసేటప్పుడే కొంచెం కష్టపడ్డా. ఏమంటే ఎన్నేళ్లకు అయిపోదు, ఎనిమిదేళ్ళు పట్టింది అది అది కంప్లీట్ చేయడానికి. ఎన్నేళ్ళు ఎనిమిదేళ్ళు పడితే ఏందమ్మా ఇది అనవసరంగా పెట్టుకున్నానా అనవసరంగా పెట్టుకున్నానా అని అప్పుడప్పుడు అనుకున్న సందర్భం కూడా ఉంది.
ఇంత సుదీర్ఘ కాలం అనవసరం అంటే మీరు ఒకటి రెండు దాంట్లతోనే ముగించారు కదా, మరి ఇన్ని ఎందుకు సార్ మళ్ళీ మళ్ళీ కంటిన్యూగా రాస్తా వచ్చారు కదా.
అది అయిన తర్వాత కాన్ఫిడెన్స్ బాగా పెరిగింది
నమ్మకం కుదిరింది, నమ్మకం కానీ
పెరిగింది.
ఆత్మవిశ్వాసం, నమ్మకం అనే అనేదానికంటే ఆత్మవిశ్వాసం బాగా పెరిగింది. పెద్ద పెద్ద పండితులు దాన్ని బాగా మెచ్చుకున్నారు
పండితులు అంటే నాకు గుర్తుకొచ్చింది, ఇప్పుడు శలాక రఘునాథ శర్మ లాంటి ఉద్దండ పండితులే ఆయన ఒక మాట చెప్పాడు, మీ ఏదో పుస్తకాన్ని అభిప్రాయం రాస్తా, పుత్త పుల్లారెడ్డి గారు మహాభారతం పైన చేసినటువంటి ఈ పద్దెనిమిది సంవత్సరాలుతో పోల్చుకుంటే నేను అరవై సంవత్సరాలు సుదీర్ఘకాలంగా ఈ భారతం పైన నేను అనేక ఉపన్యాసాలు, వేల ఉపన్యాసాలు నేను చెప్తున్నా కూడా ఈ అరవై సంవత్సరాల కంటే కూడా ఆయన పద్దెనిమిది సంవత్సరాలు చేసిన కృషే విశేషమైంది అన్నాడు ఇంకొకటి అన్నాడు ఆయన, మహాభారతాన్ని ఆపోషణ పట్టిన అప అగస్త్యుడు అన్నాడు.
అన్నాడు.
సార్, ఇంత గొప్ప పండితుడు, మీరు మామూలుగా సాధారణమైన వ్యక్తే కదా, అంత గొప్ప పండితుడు మిమ్మల్ని ఆ మాట అన్నప్పుడు అప్పుడు మీకు ఏమనిపించింది సార్?
ఆనందంగానే ఉంది కదా,
అంతే కదా, అంతే కదా మరి.
ఆనందంగానే ఉంటుంది కదా నార్మల్గా
సరే, వాళ్ళ ఇంకొక ఆయన కూడా చెప్పాడు సార్, ఆయన గరిమెల్ల సోమయాజులు అనుకున్నా, ఆయన కూడా మహాభారత విజ్ఞాన సరస్వం నేను చదివిన తర్వాత, పుత్త పుల్లారెడ్డి గారి మహాభారత విజ్ఞాన సరస్వం చదివినాక ఇంతకు ముందు మహాభారతం పైన ఇంత ఉద్గ్రంథ గ్రంథము మరొకటి లేదు, భవిష్యత్తులో కూడా ఇలాంటి గ్రంథము రాబోదు అసలు ఏం మాటలు సార్ అవి, అంత గొప్ప వాళ్ళు.
అన్నాడు.
అంటే ఇంతవరకు అంత విస్తృతంగా మహాభారతాన్ని ఎవరు, అందువల్ల నేను చెప్పేది మీ మహాభారత విజ్ఞాన సరస్వాన్ని గురించి రెండు మాటలు చెప్పండి సార్.
శలాక వారు గరిమెళ్ళ వారు మాత్రమే కాకుండా అప్పజోడు వెంకట సుబ్బయ్య గారు ఇంతటి గ్రంథము నభూతో నభవిష్యతి అన్నారు.
ఆహా, అంటే గతంలో లేదు, ఇక రాదు.
రా ముందు రాదు అన్నారు. బేతవోలు రామబ్రహ్మం గారు ఇంతటి గ్రంథము రాయడం మానవ మాత్రులకు సాధ్యము కాదు అన్నారు. తర్వాత ఇంకొంచెం ముందుకు పోయి ఆయనే ఏమన్నారంటే, ఈయనకు మనం ఎంత పూజలు చేస్తే ఎన్ని కొబ్బరికాయలు కొడితే ఆ రుణం తీరుతుంది ప్రజలకు అని ప్రశ్న వేసినాడు.
సామాన్యం సామాన్యమైనటువంటి విషయం కదా సార్ ఇది అంత. ఎందుకంటే వాళ్ళు ఈ పురాణ ఇతిహాసాల పైన పూర్తి వాళ్ళ జీవితాలను వెచ్చించినటువంటి వాళ్ళు. ఎందుకంటే అందులో సారాంశాన్ని అంతా పసిగట్టినటువంటి వాళ్ళే మిమ్మల్ని అంత గొప్పగా మీ గురించి చెప్పారంటే ఇది చిన్న అంశం కాదు సార్. మరి మీరు మహాభారతంలో మొట్టమొదటిసారిగా రాసిన పుస్తకము మహాభారతంలో విదురుడు, అంతే కదా?
మహాభారతం విదురుడు, మహాభారతం మున్నూరు సూక్తులు.
మహాభారతంలో మున్నూరు సూక్తులు ఈ రెండు రాశారు. ఫస్ట్ భారతంకి సంబంధించి ఈ రెండు రాశారు కదా. ఎందుకు మొట్ట మొట్ట మొదటిసారిగా మహాభారతంలో విదురునే మీరు ఎన్నుకుంటే ఏమైనా కారణం ఏమైనా ఉందా?
మంచి నీతి శాస్త్రవేత్త ఆయన.
బాగా.
ఆయన చెప్పిన నీతులు చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఆయన ధృతరాష్ట్రుడికి చెప్పిన నీతులే ఎక్కువ. కానీ ఒక్కటి కూడా పాటించబడలేదు,
ఈయన చెప్పాడు కానీ ఆయన వినలేదు.
వినలేదు, అది
ఆయన వింటే మహాభారత యుద్ధం ఎందుకు జరుగుతుంది?
జరగదు. అందుకనే
అందువల్ల మహాభారతంలో విదురుని పాత్ర ఒక కీలకమైంది కనుక అందులో మీకు ఇష్టమైన పాత్ర కాబట్టి తీసుకున్నారు. తర్వాత అది మున్నూరు సూక్తులు ఎట్లా సార్ మహాభారతంలో ఉన్నటువంటి సూక్తులు?
మొత్తం పద్యాలలో మున్నూరు సూక్తుల పద్యాలు ఎన్నుకున్నాను.
ఆహా,
ఎన్నుకొని ఆ పద్యాలు దాని సం ఏ సందర్భంలో ఆ పద్యం చెప్పబడింది, దాని అర్థం ఏమిటి అంతా రాసి అవన్నీ పబ్లిష్ చేశాను.
సరే. అంటే ఆ సూక్తులు మున్నూరైనా ఇంకా ఉన్నాయా మహాభారతంలో?
ఆల్మోస్ట్ లేనట్టే
అంటే ప్రధానమైనటివన్నీ తీసుకున్నానంటారు.
అన్నీ వచ్చినాయి.
ఓకే. తర్వాత మీరు ఇంతవరకు మహాభారత విజ్ఞాన సరస్వము అది కాకుండా ఇంకా భారతం పైన ఏమేమి రాశారు మీరు?
కవిత్రయ భారత వచనానుసరణము అనే ఒక పుస్తకం రాశాను.
అంటే అందులో పద్దెనిమిది పర్వాలు తీసుకొని
పద్దెనిమిది పర్వాలు ఆది పర్వం నుంచి స్వర్గారోహణం వరకు ఉండే కథను కంప్లీట్గా చెప్పుకుంటూ పోయినాను. ఎక్కడ ఏది వదిలిపెట్టలే. కానీ ఎక్కడైనా వదిలిపెడితే వదిలిపెట్టిన సందర్భంలో తిక్కన గారు అనుసరించినటువంటి సంక్షిప్తీకరణ పద్ధతిని అనుసరించిన.
మంచి పని చేశారు.
ఏమిటా అది అంటే, తిక్కన గారు సనత్సు సదా సనత్సుజాత గీత అనే ఒకటి ఉండేదాన్ని ఒక చిన్న వచనంలో ముగించినాడు. సంస్కృతంలో పది పదహైదు పేజీలు ఉంది. అట్లా దాన్ని చిన్న వచనంలో ముగించినాడు. ఎట్లా ముగించినాడంటే, విదురుడు ప్రార్థించినాడు, సనత్సుజాతుడు వచ్చినాడు, ధృతరాష్ట్రుడికి ఆయన అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పినాడు, తెల్లవారేదాకా తెల్లవారుతానే వెళ్ళిపోయినాడు అని రాసినాడు.
అంతే.
ఆయన ప్రశ్నలు ఏమిటో ఈయన సమాధానాలు ఏమిటో చెప్పలే తిక్కన గారు.
కనుక ఇది కూడా అలానే జరిగింది.
సనత్సుజాత గీత అనేది చెప్పలేదు అనడానికి లేదు, తిక్కన చెప్పినాడు, కానీ ఏం లేదు, అట్లనే ఉంది. కొన్ని విషయాలు కొన్ని విషయాలు తీసేసిన నేను, ఎందుకంటే ఈ కథకు అంత అవసరం లేదు,
అంతేలే. ఉదాహరణ ఇప్పుడు శాంతిపర్వం ఉంది. మా భీష్ముడు అనేక రాజధర్మాలతో పాటు అనేక కథలు ఉపమానాలు చెప్తా వచ్చాడు.
అందుకని ఏదో ఒకటో రెండో చెప్పి మిగతావన్నీ ఇట్లనే చెప్పినాడు అన్నీ అని చెప్పి వదిలేసినాం. అట్లా చెప్పుకుంటా వస్తేనే ఎనిమిది వందల పేజీలు అయింది అది.
అది చాలా బాగా వచ్చింది. తర్వాత కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ పోయే వాళ్ళకి ఆ పుస్తకం చాలా ఉపయోగపడిందట.
అంతే, మొత్తం మహాభారతానంతా మీరు సంక్షిప్తంగా రాశారు కనుక పూర్తిగా చదివితే మహాభారతం చదివినంత ఒక ఇది కలుగుతుంది. మంచి పని చేశారు సార్. ఈ మీ మహాభారత విజ్ఞాన సరస్వము దాదాపు కొన్ని వేల పేజీలు అనుకుంటుంది. ఎన్ని వాల్యూమ్స్?
మూడు వేల రెండు వందల పేజీలు,
మూడు వేల రెండు వందల పేజీలు, దాదాపు మూడు వే నాలుగు వాల్యూమ్స్, మూడు వాల్యూమ్స్, నాలుగు వాల్యూమ్స్ మొత్తం.
నాలుగు
అది ఎట్లా సార్ సంస్కృతము?
సంస్కృత శ్లోకాలు శ్లోకాలని కాదు, సంస్కృత భారతంలో ఏం చెప్పినాడు, తెలుగు భారతంలో ఏం చెప్పినాడు, అదే సందర్భంలో ఏదైనా ఉంటే భాగవతంలో ఏం చెప్పినారు, రామాయణంలో ఏం చెప్పినారు, అన్నీ చెప్పినారు. ఆ చెప్పినటువన్నిటికీ రెఫరెన్స్ ఇచ్చినారు
మొత్తం ఇప్పుడు మూడు వేల రెండు వందల పేజీలు అందులో ఏ ఫోర్ సైజ్ అనుకుంటా.
మొత్తం. ఏ ఫోర్ సైజ్
నేను వీళ్ళ కొంత చూసా సార్ నేను దాన్ని. అసలు అది పూర్తి మనం చదవాలనుకుంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, అంత బృహత్ గ్రంథం అది.
పెద్ద గ్రంథం.
అయితే ఒకటి సార్, ఎప్పటికైనా భవిష్యత్తులో మహాభారతం అంటేనే మొట్టమొదటిసారిగా గొప్ప గ్రంథం మీ మహాభారత విజ్ఞాన సరస్వమే వస్తుంది మామూలుగా. చాలా సంతోషం. ఇది కాకుండా మహాభారతం కాకుండా ఇంకా మీరు ఇతర అంటే ప్రబంధాలు కాకుండా ఇంకా ఈ పురాణ ఇతిహాసాలకు సంబంధించి ఏమైనా చేశారా?
రామాయణము ఒకటి రాస్తాను.
ఓకే.
అది ఏమిటంటే వాల్మీకి రామాయణాన్ని తెలుగులో వచనంగా రాస్తాం,
సులభ శైలిలో సామాన్యునికి అర్థమయ్యే విధంగా.
అర్థమయ్యేట్టు మొత్తం ఏడు స్కందాలు ఉత్తర రామాయణంతో సహా
ఓహో ఓహో ఓహో, ఉత్తర రామాయణం కూడా చేసినారా?
అంతా రాస్తాం.
తర్వాత భాగవతం సంబంధించిన వెళ్ళారా?
భాగవతం నామసర్వస్వం రాస్తాం.
నామ సరస్వం రాశారు కాబట్టి ఒక రకంగా భాగవతం అంతా కూడా తిప్పేసినట్టే లెక్క అది అవుతుంది అది.
అట్లనుకుంటే టీటీడీ వాళ్ళు భాగవత్ భారతం చేసినావు కదా, భారత్ భాగవతం కూడా చెయ్యండి అని చెప్పి నాకు ఎనిమిది వాల్యూములు ఇచ్చినారు చదవమని. చదివి ఆరు నెలలు కష్టపడి దాని మీద అన్ని తప్పులన్నీ దిద్దిన.
అది ఆ తప్పులు దిద్దే సరిపోయింది. ఇప్పుడు ఇంతవరకు ఆ తప్పులు దిద్దేనే సరిపోయింది.
ఆరు నెలలు మహాభారత విజ్ఞాన సర్వస్వం రాసేటప్పుడే అది పక్కన పెట్టి ఆరు నెలలు వాళ్ళ పని చేసినారు.
ఏది మహాభాగవతం?
భాగవతం చేసి చాలా ఏడెనిమిది వేల
అందులో కూడా దోషాలు ఉన్నాయి. ఆహా, ఏడెనిమిది వేల దోషాలు ఎట్లా సాధ్యం సార్ ఇది? వాళ్ళు ఎందుకంటే టీటీడీ అంటే ఒక ఇదిగా సార్, మనం జనరల్గా కూడా వాళ్ళను అంతగా
ఒక నార్మల్గా అయితే టీటీడీ చేసినారంటే కరెక్ట్ అనుకుంటాం,
అదే అనుకుంటాముగా. అందులో వాళ్ళు చెప్పారు కదా, ఆ సెలక్షన్ కూడా వాళ్ళది, వాళ్ళు ఎన్నిక కూడా చాలా అద్భుతం, చాలా గొప్ప వాళ్ళు, సీనియర్. ఎందుకంటే జీవితములో బాగా పురాణ ఇతిహాసాలపైన పట్టున్నటువంటి వాళ్ళని వాళ్ళు తీసుకుంటూ వచ్చారు.
పెడుతున్నారు. కానీ వాళ్లకు నిబద్ధత లేదు, ఏదో నోటుకొచ్చింది రాసి ఎడబడేస్తారు. టీటీడీ భారత వ్యాఖ్యానం రాసిన పండితులందరిలోనూ ఒక్క దివాకర్ల వెంకటావధానిని వదిలేస్తే మిగతా వారికి ఎవ్వరికీ నిబద్ధత లేదు.
ఏంది సార్ ఇంత మాట చెప్తారే?
దివాకర్ల వెంకటావధాని గారి మా భాగంలో ఏ తప్పు లేదు, మిగతా వాళ్ళలో తప్పు లేని వాడే లేడు.
మొత్తం అందరూ ఏదో విధమైన తప్పులేమో ఉన్నాయి.
అందరు ఉంటాయి,
అంటే చాలా చిన్న చిన్న దోషాలా లేదా సార్?
చిన్న చిన్న దోషాలు ఉన్నాయి, పెద్ద పెద్ద దోషాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ అదే ఇది కూడా దీని వాళ్ళు ఏది తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు మీరు మళ్ళా రెండోసారి మహాభాగవతంలో చూపినటువంటి దోషాలను కూడా వాళ్ళు అంగీకరించారా?
భాగవతంలో చూసిన చూసినటువన్నీ అంగీకరించి రీప్రింట్ చేసినారు.
ఆహా, మళ్ళీ రెండోసారి వాళ్ళు ప్రింట్ చేశారు.
రీప్రింట్ చేసినారు. రీప్రింట్ చేసిన చోట నన్ను గురించి రాసినారు కూడా. ఆయన అన్ని తప్పులు చూపించినాడు, ఆ తప్పులన్నీ సరిచేసినాము అని రాసి. గొప్పవాళ్లే కానీ అందరిలో తప్పులుండేవి. అసలు శలాక రఘునాథ శర్మ గారు నాకు పరిచయం కావడమే ఆ తప్పులతో. ఆ తప్పులు ఉన్నాయని ఆయనకే లెటర్ రాసిన. లెటర్ రాస్తే చూసి ఎవడబ్బాయిరా అనుకొని కట్టా నరసింహులకు వాళ్లకు వీళ్ళకు ఫోన్ చేసి నంబర్ తెలుసు నంబర్ తెలుసుకున్నాడు, ఫోన్ నంబర్ తెలుసుకున్నాడు నాది.
ముందు కను కనుక్కున్నాడా?
నా ఫోన్ నంబర్ తెలుసుకుని మాట్లాడినాడు. నేను అప్పుడు తిరుపతిలో బెంగళూరులో ఉంటి, బెంగళూరులో ఒక రెండేళ్ళు ఉన్నా. ఆడికి మాట్లాడినాడు. ఆడ మాట్లాడి అప్పటి నుంచి పరిచయం
పరిచయం అయ్యాడు. తర్వాత మీ ప్రతి సభకు వచ్చాడు, మీ ప్రతి పుస్తకానికి ఆయన ముందు ముందు మాట రాస్తూ వచ్చారులేండి.
రాసుకొచ్చినాడు. ఈ దీనికి మాత్రం రాయలే. ఇది మన నిన్న జైమిని భారతానికి ఎందుకు రాయలేదు అంటే ఆయన కొంచెం డిస్ట్రెస్లో ఉన్నాడు.
జైమినే
కూతురు కూతురు చనిపోయింది, అల్లుడు చనిపోయినాడు.
అవులే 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 అవును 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 అవును. కానీ రఘునాథ శర్మ గారిది మంచి సహకారం సార్. ఆయన అహం లేదు, ఎందుకంటే అదే అదే అహం ఉంటే నీకు దగ్గర అయ్యేవాడే కాదు. ఎందుకు కాదు, ఆయన గుర్తించాడు, నీ ప్రతిభను గుర్తించాడు.
ఆఫ్టర్ ఆల్ వీడు నన్ను తప్పు ఆఫ్టర్ ఆల్ వీడు నన్ను తప్పులు పడతాడా?
ఎవరో ఒక ఆయన ఇంతకుముందు చెప్తా అంటే వేరే మనము పుస్తకం పంపిస్తే ఆయన అభిప్రాయం రాయలేదు స్వామి చెప్తే ఒక నాకు కూడా, మరి చివరకు లాస్ట్గా ఆయనే పుస్తకం తెప్పించుకో రాయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఈయన సర్వోత్తమరావు సర్వోత్తమరావు ఏం చెప్పినాడంటే, ఈయనకేం తెలుసు, కడపలో ఎవరో రాస్తే అది కాపీ చేసి పంపించినాడు మనకు.
ఆహా బా బా బా
అన్నాడు.
ఆహా, అసలు ఎట్లా సార్ అట్లా ఎట్లా అంచనా వేసుకోవడం? ఆ రాయడంలో తేడా తెలుస్తుంది కదా. ఇప్పుడు కాపీ చేసినట్టుగా లేకపోతే చూసినట్టు లేకపోతే ఇంకోటి ఎత్తిపోతల పథకమై తెలుస్తుంది కదా.
ఈయనకి ఏమీ తెలియదు, వాళ్ళు ఎవరో రాసిస్తే రాసి సంతకం పెట్టి పంపించినాడు అని ఆయన ఉద్దేశం.
ఆ. ఉమ్. అసలు ఇంకొకటి సార్, ఈరోజు మ- మీరు రాసిన భారతం పైన మీరు రాసినటువంటి గ్రంథాలు అన్ని అన్ని వేల పేజీలు ఎవరు లేరు సార్.
అప్పుడు లేదు కదా, అప్పటికి లేదు కదా అంటే మనది కూడా
ఇప్పుడు కూడా లేరు సార్. ఆ, అంటే మీరు కూడా అప్పుడు లేరండి. కానీ ఇప్పుడు మాత్రము మా మహాభారతం మీద అంత వర్క్ చేసినటువంటి వాళ్ళు ఏ ఇంకొకటి చెప్తా సార్, ఎందుకంటే ఒక విశ్వవిద్యాలయ ఆచార్యునిగా నేను చెప్తున్నాను. చాలా వరకు పరిశోధన గ్రంథాలు కూడా నేను చూశాను. నేను భారత రామాయణ భాగవతం చూశాను నేను, ఎందుకంటే నాకు మొదటి నుంచి కూడా బాగా ఇష్టం కాబట్టి. ఇంతవరకు చేయలేదు సార్ ఎవరు.
అదే అదే కదా అప్పజోడు వెంకట సుబ్బయ్య చెప్పేది.
ఉమ్. ఆ.
ఆయన చెప్పింది నభూతో నభవిష్యతి అన్నాడంటే ఊరికి చెప్పలే.
ఉమ్.
ఆయనకు నార్మల్గా బ్రాహ్మణుడు
మీ మీ అదే ఒక పుస్తకం పంపించే నాకు చెప్పా మీరు, మల్లికార్జున రెడ్డి ఆయన అసలు ఈయన ఏంది నాకు ఈయన పుస్తకం నేను రాసేది ఏంది అని ఎవరో ఒక ఆయన చెప్పాడని చెప్పారు ఎవరో ఒక ఆయన.
అదేం లేదు, అదేమో గుర్తులేదు నాకు.
ఉమ్. తర్వాత ఆయనే అదే ఇంకొకటి సార్, మనము టీవీలో చూసి దోషాలు మీరు సవరిస్తే చెప్తా ఉంటే గినా
గరిమెళ్ళ అది గరి గరికపాటి
ఆ, గరికపాటి వారు మర్చిపోయారా చెప్పారు.
గరికపాటి వారి మీద ఇరవై పేజీలో ఇరవై ఐదు పేజీలో రాసిన.
ఆహా. ఆ, సరే. అప్పుడు ఏ సార్ ఆయన సార్కు అప్పుడు ఏ పుస్తకం మీరు పంపించారు గరికపాటి వారికి?
ఇదే ఇదే మన మహాభారత అనుశీలనం.
ఆహా, మహాభారత అనుశీలనం బట్టి పంపించారు. ఉమ్.